revanth reddy ఓటుకు నోటు కేసులో దొరికిన దొంగగానే ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని మించి అక్రమాలు, అవినీతి, కబ్జాలకు పాల్పడుతున్న విషయాలు కూడా మీకు అందరికీ తెలవాలి. ఎందుకంటే రేవంత్ సర్కార్ సర్వం దోచుకునే ప్రభుత్వం తప్ప ప్రజలకు ఇచ్చిపెట్టే ప్రభుత్వం అయితే కాదు. ఇక్కడ చూడొచ్చు మీరు, 50 కోట్లు రేవంత్ మరో స్కామ్, పవర్ కుంభకోణానికి తెరలేపిన కాంగ్రెస్ సర్కార్. హిల్ట్ పాలసీ పేరుతోటి ఇప్పటికే రూపాయలు 5 లక్షల కోట్ల స్కామ్. పైసా ఖర్చు లేకుండా యూనిట్కు రూపాయలు 4.12లకే కరెంటు. ఎన్టీపీసీని కాదని కొత్త ప్రాజెక్టులకు శ్రీకారం. రూపాయలు 50,000 కోట్లతో యూనిట్కు రూపాయలు 10 పడేలా ఉత్పత్తి. కొత్త పవర్ ప్రాజెక్టు కోసం 40,000 కోట్లు అప్పు. ఫ్రీగా ఇచ్చే ఎన్టీపీసీ కరెంటును సీఎం ఎందుకు వద్దంటున్నాడు? కమిషన్ల కోసమే కొత్త పవర్ ప్లాంట్లు, ప్రాజెక్టులు. దీన్ని స్కామ్ అనకుండా ఇంకేమంటారు? ఇది ప్రజాధనాన్ని కొల్లగొట్టడం కాదా? కేబినెట్ మీటింగులు కమిషన్ల కోసం పెడుతున్నారు. మొన్నటి మీటింగులలో ల్యాండ్ స్కామ్ పాలసీ, నిన్నటి మీటింగ్లో పవర్ స్కామ్ పాలసీ. ఇది స్కీముల సర్కార్ కాదు, స్కాముల సర్కార్. telangana భవన్లో మాజీ మంత్రి హరీష్ రావు గారు తన power point presentation with neat documents సహా revanth reddy అవినీతిని బయటపెట్టడం జరిగింది. అయితే kcr గారు గొప్ప ఆలోచన చేసి ఆ యొక్క ఎన్టీపీసీ తోటి ఉచితంగా కరెంట్ వచ్చేటట్టు, అంత కొంత భారం పడితే దాన్ని కట్టుకునేటట్టుగా kcr చేస్తే, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని 50,000 కోట్లతోటి కొత్త థర్మల్ ప్లాంట్ని క్రియేట్ చేసుడు, లేకుంటే కొత్తగా ఏర్పాటు చేసే వ్యవహారాలు చేసుకుంటూ ప్రజాధనాన్ని వృధా చేస్తున్నాడు అనేది ఇక్కడ మనకు క్లారిటీగా హరీష్ రావు గారు చెప్పినట్టు అప్పుడుతూ ఉంది. అదేవిధంగా 6,30,000 కోట్లు అతిపెద్ద స్కామ్ హిల్ట్, రేవంత్కు లంకెబిందెల పాలసీ ఇది. 9,292 ఎకరాల భూ కుంభకోణం, రూపాయలు 6 లక్షల కోట్ల కొల్లగొట్టే ప్రయత్నం. జూబ్లీ హిల్స్ ప్యాలెస్లో రేవంత్ ప్లాన్, 22 రియల్ ఎస్టేట్ కంపెనీలతో ఎంఓయు. ఈ స్కామ్లో మంత్రులు కూడా భాగస్వాములే. రాష్ట్ర ఖజానాకు భారీగా నష్టం. సబ్ కమిటీ ఎప్పుడు వేశారు? ఎవరెవరు పాల్గొన్నారు? జీవో నెంబర్ 27లో సబ్ కమిటీ ప్రస్తావన ఎందుకు లేదు? ఇండస్ట్రీస్ వల్ల పొల్యూషన్ అవుతుందంటే ఎన్విరాన్మెంట్ స్టడీ ఏమైనా జరిగిందా? అక్కడ నాన్ పొల్యూషన్ ఇండస్ట్రీస్ లేవా? రేవంత్ హిల్ట్ దోపిడీపై BJP LP leader Eleti Mahesh Reddy సంచలన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ని ఇవ్వడం కూడా జరిగింది. అయితే మీరు చూడొచ్చు మిత్రులారా, revanth reddy అవినీతి గతంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి కానీ లేకుంటే telangana రాష్ట్ర బడ్జెట్ని దేని దీని మీద కేటాయించాలనే వాటి మీద kcr గారు కేబినెట్ మీటింగ్లను పెట్టేటోడు. కానీ revanth reddy ఇప్పుడు కమిషన్ల కోసం ఎక్కడెక్కడ ఎట్లా దోచుకుందాం, ఏ విధంగా అవినీతికి పాల్పడదామనే దాని విషయంలో వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, కొత్తగా కథలు పడతా ఉన్నారు, కొన్ని వ్యవహారాల్లో తలదూరుస్తూ ఉన్నారు. ఉచితంగా ఇచ్చే కరెంటు కాడ డబ్బులు పెట్టి మరి ప్రజలని, ప్రజాధనాన్ని వృధా చేసే కార్యక్రమాలు వీళ్ళు చేస్తూ ఉన్నారు. మిత్రులారా, దయచేసి telangana సమాజ ప్రజలు మేలుకోవాలి. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అవినీతిని గుర్తించాలి. 9,292 వేల ఎకరాలని సర్వం 6 లక్షల కోట్లకు పైగా అమ్ముకొని కోట్లాను కోట్ల రూపాయలు సంపాదించుకునే ప్రయత్నాలు ఈరోజు revanth reddy సర్కార్ చేస్తూ ఉంది.